ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంది. మే పదమూడవ తేదీన పోలింగ్ గడువు సమీపిస్తూ ఉండటంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉధృతంగా ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ధీటుగా ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ఈ ఎన్నికల ఫలితాల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఉత్కంఠభరితంగా మారే అసెంబ్లీ నియోజకవర్గం కుప్పం. ఇక్కడి రిజల్ట్ ఎలా ఉండొచ్చనే విషయం అత్యంత ఆసక్తికరంగా మారింది. తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కావటమే దీనికి కారణం. అప్పట్లాగే ఈ ఎన్నికల్లో కూడా ఆయన కుప్పం నుంచే బరిలో దిగారు. ఇక్కడి నుంచి పోటీ చేస్తూ ఉండటం ఎనిమిదవసారి. ఏడు సార్లు అప్రతిహతంగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి గెలుస్తూనే వస్తున్నారు. అన్నిసార్లు కూడా కుప్పంలో చంద్రబాబు గెలుపు నల్లేరు మీద నడికే అయింది. ఈ దఫా మాత్రం పరిస్థితి ఆయనకు అనుకూలంగా లేకపోవచ్చంటూ గతంలోనే వార్తలొచ్చాయి. కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ బలపడిందనటానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవటమే దీనికి నిదర్శనం. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో చంద్రబాబు తొలి రెండు రౌండ్లలో వెనుకంజలో ఉన్న విషయం తెలిసిందే. పైగా కుప్పంపై ప్రత్యేక దృష్టిని సారించింది కూడా. ఇక్కడ పార్టీని గెలిపించాల్సిన బాధ్యతను చిత్తూరు జిల్లాకే చెందిన సీనియర్ నేత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకున్నారు. చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకుడు, శాసనమండలి సభ్యుడు కేఆర్జే భరత్ పోటీలో నిలిచారు. ఈ పరిస్థితుల్లో కుప్పం ఫలితం ఎలా ఉండొచ్చనే అంశంపై ఓ జ్యోతిష్కుడు తన అంచనాలను వెల్లడించాడు. కుప్పంలో చంద్రబాబు ఓడిపోవటం ఖాయమని జోస్యం చెప్పారు. ఎన్ని వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోతారనేది కూడా చెప్పారు ఆయన. ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్ల తేడాతో చంద్రబాబు ఓడిపోతారని అన్నారు.